నివాసం లేక ఇబ్బందులు పడుతున్నామంటూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన మహిళ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగింది. పేదవారి కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో మొదటగా తన పేరు వచ్చినప్పటికీ కొంతమంది వారి లబ్ధి కోసం వారికి ఇష్టం వచ్చిన వారికి ఇచ్చారని ఆరోపించింది. ఇప్పటికైనా అధికారులు తన కుటుంబ పరిస్థితిని, తన పిల్లల గోసను అర్థం చేసుకుని కుటుంబం తలదాచుకునేందుకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించాలంటూ అధికారులను వేడుకుంది. ఐదుగురు పిల్లలతో కార్యాలయం ఎదుట నిరసన చేస్తున్న మహిళను చూసి పలువురు ఆవేదనకు గురయ్యారు.
ఇవి వస్తారా లేకపోతే ఏమైనా తెచ్చుకొస్తారా?
కాగితాలు ఏరుకొని డబ్బాలు బుర్రాలు ఏరుకొని అమ్ముకుంటాడు అమ్ముకుంటాడు సార్.
ఏ ఏం చేస్తారని చెప్పి.
ఎంత వస్తుంది అంత ఇసుకుంటాడు. నాకేం పూటకెళ్ళదు.